గణేష్ గారు కానీ ఆ రియాక్ట్ అయిన అసలు మొత్తం వాళ్ళు ఫాలో అయ్యారా లేదా అనేది అనుమానం కలుగుతుంది. రెండోది ఏంటంటే అసలు ప్రకాష్ రాజ్ గారికి ఏంటో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఒక కాంట్రవర్సీనో లేదంటే ఒక అభిప్రాయం స్పష్టంగా చెప్తారో అప్పుడు ఆయన లైన్లోకి వచ్చేస్తారు. ఎందుకు వస్తున్నారు ఏంటనేది తెలియదు. ఎందుకంటే అనేక రకాల జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో మాట్లాడచ్చు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడచ్చు, లేకపోతే నరేంద్ర మోడీ గారు మాట్లాడచ్చు, లేకపోతే స్టాలిన్ గారు, ఉదయనిధి స్టాలిన్ గారు కూడా మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో ఎక్కడా లేనిది ఏంటంటే పవన్ కళ్యాణ్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు. అది ఏంటో అర్థం కాదు. మరి ఆల్రెడీ దానికి సంబంధించి జన సైనికులు ఆయనకి సమాధానం పలుమార్లు చెప్పిన పరిస్థితి ఉంది. అయినా కూడా ఆయన ఎందుకు రెచ్చిపోతున్నారో అర్థం కాదు. ఎందుకంటే కర్ణాటకలో కూడా అనేక రకాలైన వివాదాస్పద అంశాలు ఉంటాయి, ఎక్కడ ఆయన రియాక్ట్ అవుతున్న సందర్భాలు కనిపించవు. కొన్ని పవన్ కళ్యాణ్ని ఎందుకు టార్గెట్ చేయ పవన్ కళ్యాణ్ మొత్తం ఆయన చెప్పాడు, ఆయన సనాతన ధర్మం గురించి అన్ని మతాలను ఎలా గౌరవాలి.
మీకు ఒకటి గుర్తుండే ఉంటుంది మస్తాన్ గారు, మీకు ఒకటి గుర్తుండే ఉంటుంది మస్తాన్ రావు గారు, ఇండస్ట్రీ మొత్తం ఈయన్ని వెలేస్తే ఆయన్ని రెస్క్యూ చేసింది చిరంజీవి గారి ఫ్యామిలీ. చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్ అందరూ నిలబడ్డారు ఆయన సపోర్ట్గా.
ఖచ్చితంగా అండి. ఆ రోజు మా ఎన్నికల్లో మా ఎన్నికల్లో ఆ ఇండస్ట్రీ మొత్తం ఒకవైపు ఉంటే ఈయన ఈయన వెనకాల ఎవరు లేని పరిస్థితుల్లో ఆయన మోరల్ సపోర్ట్ ఇచ్చారు. ఆయన ఏంటంటే అక్కడ ఎన్నిక, ఆయన కూడా నటుడు, చాలా కాలం నుంచి దశాబ్దాలుగా తెలుగు తెలుగు ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి ఆ విధమైన ఇది ఆయన కనబరిచారు. ఆయన ఆయన ఏదైతే భిన్నత్వంలో ఏకత్వం అక్కడ చూపించారు. ఆయన కర్ణాటక నుంచి వచ్చినా కూడా మెగా ఫ్యామిలీ కానీ లేదంటే ఈవెన్ పవన్ కళ్యాణ్ కానీ ఒకటి చెప్పారు, ఆయన అభిప్రాయ భేదాలు మా దగ్గర వ్యక్తిగతంగా ఉండొచ్చేమో కానీ ఆయన బేసిక్గా సినీ నటుడు, సినీ నటుడు అయినప్పుడు అక్కడ మనం తెలుగు కన్నడం అని చూడకూడదు అనేది కూడా స్పష్టంగా చెప్పారు. కానీ మరి ఆయన ఎందుకు ఆయన టార్గెట్ చేస్తూ ఉంటారనేది ఆయన ఒకసారి పునరాలోచించుకోవాలి. ఎందుకు ఆయన ఆయన మీద మాత్రమే ఉంటారు? కొన్ని అన్నిటి మీద అభిప్రాయాలు చెబుతుంటే వేరు, కానీ కేవలం పవన్ కళ్యాణ్ అన్న దాని దానిలో నుంచే ఒక ఏదో ఎదుగుతూ ఉంటాడు ఆయన, అక్కడ ఎక్కడ తప్పు దొరికిద్దా అనేది మరి ఆయన అది పునరాలోచించుకుంటే మంచిది.
కోడిగుడ్డు మీద ఈకలు పీకే కార్యక్రమం చేస్తున్నాడని అభిప్రాయం జనాలకి.
అదే అదే ఖచ్చితంగా ఖచ్చితంగా.
బండ్ల గణేష్ ఏంటండి, బండ్ల గణేష్ జానారెడ్డి గారికి రిఫైన్డ్ వర్షన్ లాగా మారాడు. ఆయన ఎవరి గురించి మాట్లాడాడు, ఏంటి ఆ ట్వీటు, ఎలా అర్థం చేసుకోవాలి బండ్ల గణేష్ గారి ట్వీట్ని?
అంటే బండ్ల గణేష్ గారు కూడా ఇటీవల కాలంలో ఆయన వార్తల్లో నిలబడతాం లేదు అనుకుంటున్నారో ఏంటో అర్థం కాలేదు, కానీ డైరెక్ట్ గా తీసుకొచ్చారు. ఆయన బేసిక్ గా కాంగ్రెస్ వాదం చెప్తారు. కాంగ్రెస్ వాదం అయినప్పుడు అక్కడ తెలంగాణలో అనేక రకాలైన ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి, దాని మీద ఆయన రియాక్ట్ అయితే బాగుంటుంది. ఎందుకంటే ప్రజలకు సమాధానాలు చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. ఇక్కడ ఆయన దీని గురించి ఇక్కడ రియాక్ట్ కావడం అది కూడా ఎవరికి
ఆయన ఆయన ఏం రాశాడో చూసారా ప మస్తాన్ గారు? జీవితంలో ఎవరైనా నీకు సాయం చేస్తే దాన్ని రాయిపై చెక్కించుకున్నట్టు గుర్తుంచుకో, కానీ నువ్వెవరికైనా సహాయం అయితే దాన్ని నీటిపై రాసినట్టు మర్చిపో. ఏ నిజమైన మంచితనం అంటే మళ్ళీ ఏమీ ఆశించకుండా చేయటం. ఎవరు ఎవరి గురించి ఆయన హఠాత్తుగా ఇలా పెట్టేశాడు?
అదే నేను అనేది స్పిరిచువల్ గా వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తా ఉంది దానిలో. ఎందుకంటే నీటి మీదను రాళ్ళ మీద చక్రాలు ఇవన్నీ అంటున్నారంటే ఆయన అదే మీరు అన్నట్టు జానారెడ్డి గారు లేకపోతే కొంతమంది మాట్లాడితే అర్థం కాదన్నట్టు ఆన్సర్ ఎవరు తెలియదు. బొత్స గారు మాట్లాడినా కూడా కొంత అర్థం చేసుకుంటానికి ఆ ప్రెస్ మీట్కి వచ్చిన తర్వాత సాయంత్రానికి కానీ మనకు అర్థం కాదు ఆయన ఏమన్నారు ఏంటి అనేది. సో అలాంటి పరిస్థితుల్లోనే ఆయన ఆయన కనిపిస్తా ఉంది.
అలాగే ప్ర ప్రకాష్ రాజ్ గారు ప్రకాష్ రాజ్ గారేమో మీ హిందీ భాషను మా మీద రుద్దకండి అని చెప్పడం ఇంకో భాషను ద్వేషించటం కాదు, స్వాభిమానంతో మా మాతృభాషను మా తల్లిని కాపాడుకోవటం అని పవన్ కళ్యాణ్ గారికి ఎవరైనా చెప్పండి ప్లీజ్. ఎంత అటకారంగా ఆయన రా చూసిరా ట్వీట్ చేశాడు చూసారా?
అదే సార్, ఇప్పుడు ఒక పార్టీ అధినేతగా ఇక్కడ ఉన్నారు, ఆయన ఎన్నికల్లో ఘన విజయం సాధించారు, దేశవ్యాప్తంగా ప్రభావితం చూపిస్తున్నారు. అట్లాంటి వ్యక్తి మీద ఆయన వెటకారాలు ఆడటం ఆయనకు కూడా మంచిదిగానే అనిపిస్తుంది. ఎందుకంటే చెప్పటం వేరు, వెటకారాలు ఆడటం వేరు. ఆయన ఒక అభిప్రాయం ఆయనకు విభిన్నంగా అనిపించవచ్చు, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఆ అభిప్రాయం నాకు నచ్చలేదని చెప్పచ్చు. దాన్ని వెటకారం చేసి ఎవరో బ్రహ్మానందం గారితోనో వాళ్ళతో చెప్పండి లేకపోతే ఈ టైప్ లో మాట్లాడటం అనేది కూడా
ఆయన సిపిఐ నేత రామకృష్ణ కూడా సిపిఐ నేత రామకృష్ణ కూడా బ్రహ్మానందం గారి చేత చెప్పించండి అని. ఆయన పొద్దున్న లేస్తే తెలుగుదేశం క్యాంపులో కనిపిస్తుంటాడు. ఆయన మళ్ళీ మరి అదే క్యాంపులో ఉన్న పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు, పొద్దున్న లేస్తే ఆయన మనుగడంతా దాని మీద ఆధార తెలుగుదేశం పార్టీ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడిందని శ్రీనివాస్ చౌదరి గారి దగ్గర నుంచి అందరికీ తెలుసు.
సార్ సిపిఐ రా
ఆయన పొద్దున్న లేస్తే పవన్ కళ్యాణ్ మీద ఒంటికాల మీద లేస్తుంటాడు.
సార్ సిపిఐ అదే సార్ సిపిఐ రామకృష్ణ గారిది ఏంటంటే నాకైతే అర్థం కాదంటే వాళ్ళ పార్టీ పునర్నిర్మాణానికి కానీ వాళ్ళ పార్టీ జిల్లాల్లో బలపడటానికి కానీ ఒక పక్కన తెలంగాణలో ఉన్న కనీసం ఒక స్థానం అన్న తెచ్చుకొని వాళ్ళు చేస్తున్నారు.
అంటే ఉంటే పునర్నిర్మాణం అనే మాట వస్తుంది, లేని దాని గురించి పునర్నిర్మాణం, నిర్మాణమే లేని దానికి పునర్నిర్మాణం ఎక్కడి నుంచి వస్తుంది?
అదే సార్ నేను అనేది ఏంటంటే వాటి మీద దృష్టి సారించకుండా అప్పుడప్పుడు వచ్చి ఒక రాయేసి ఏదో దాని మీద మేము కూడా ఉన్నాం అనుకుంటున్నట్టు ఉంది తప్పితే ఒక రాష్ట్ర అభివృద్ధికి సంబంధించింది వాళ్ళు అదే అదే
బ్రహ్మానందం గారి చేతి చెప్పించడం ఏంటండి? అంటే what does it mean అండి? బ్రహ్మానందం గారు చేతి చెప్పించాలని చెప్పేసి ఆయన మాట్లాడాడు. నేను చెబితే ఎక్కదా ఆయనకి?
అట్లాగా సార్ బ్రహ్మానందం గారు బ్రహ్మానందం గారు ఇట్లా ఆయన ఆయన కూడా ఒక లెక్చరర్, ఆయన మేధావి, అంటే ఆయన ఇట్లా ఆయన కించపరుస్తున్నారనే విషయాన్ని మర్చిపోతున్నారు.
బ్రహ్మానందం గారి చేతి చెప్పించడం ఏంటి?
ఇట్లా వీళ్ళు ప్రకాష్ రాజ్ గారు కానీ వీళ్ళు కానీ మర్చిపోతున్నారు.
ఆయన గొప్ప తెలుగు లెక్చరర్, ఆయన ఆయన సినిమాల రంగంలోకి రాకముందు గొప్ప తెలుగు లెక్చరర్ ఆయన.
బ్రహ్మానందం గారు అనే అతను అదే తెలుగు లెక్చరరు, అదే అది కనిపిస్తా ఉంది సార్.